Hello everyone, welcome to my channel. ఈ రోజు రెసిపీ వచ్చేసి మసాలా దోశ, హోటల్ స్టైల్ మసాలా దోశ. వచ్చేయండి, ఎలా చేయాలో చూద్దాము. ఫస్ట్ అయితే ఒక కుక్కర్ తీసుకొని దాంట్లో మనకి కావాల్సినన్ని పొటాటోస్ అనేవి ఇలా కట్ చేసి, లేదా కొంచెం స్లిట్ చేసి వేస్తారు కొందరు, అలా అయినా పర్లేదు ఇలా అయినా పర్లేదు అనమాట. సో నాకు ఇవి కొంచెం పెద్ద పెద్దగా ఉన్నాయన్నమాట పొటాటోస్. సో అందుకే ఇలా మిడిల్లో కట్ చేసి వేసేస్తున్నాను అనమాట. సో ఇంకా అలానే కొంచెం స్లిట్ చేసేస్తే పట్టట్లేవు. సో ఎలాగో పెద్దగా ఉన్నాయని చెప్పేసి ఇలా అయితే కట్ చేసేసి వేసేస్తున్నాను అనమాట. సో పొటాటోస్ అన్నీ కట్ చేసిన తర్వాత వీటిని అయితే ఒకసారి మంచిగా వాష్ చేసుకోవాలి. మంచిగా వాష్ చేసుకున్న తర్వాత మనకు కావాల్సినన్ని వాటర్ పోసుకొని దీన్ని అయితే మనం బాయిల్ చేసుకోవాలన్నమాట. ఈ పొటాటోస్ని ఒక 2 to 3 whistles పెట్టుకుంటే సరిపోతుందన్నమాట. సో ఇవి బాయిలింగ్కి పెట్టేసాం కదా, బాయిలింగ్కి పెట్టేసిన తర్వాత ఇప్పుడు మనం దీనికి ఇంకేం కావాలి అంటే మనము ఆనియన్స్ కట్ చేసుకోవాలన్నమాట. దీనికి ఆనియన్స్ అయితే ఇలా పొడుగ్గా కట్ చేసుకోవాలన్నమాట. ఆనియన్స్ ఇంకా దీనికి ఏం అవసరం పడుతుంది అంటే పచ్చికారం అనమాట. పచ్చికారం పేస్ట్ ఉంటుంది కదా, మిరపకాయలు గ్రైండ్ చేసుకున్న పచ్చికారం పేస్ట్, ఆ పేస్ట్ వేసుకోవచ్చు, లేదా మిర్చి కూడా వేసుకోవచ్చు అనమాట. నేనైతే పచ్చికారం వేస్తాను ఎవ్రీ టైము. సో అలానే పచ్చికారం పేస్ట్ తీసి పెట్టేసుకున్నాను. ఇవి ఆనియన్స్ కట్ చేసుకున్న తర్వాత బాండీ పెట్టేసుకొని మనం ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత దీంట్లో మనము పోపు వేసుకోవాలన్నమాట. ఆవాలు, జీలకర్ర అలా వేసుకున్న తర్వాత మనం కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. చాలా ఈజీ ఈజీ రెసిపీ. అలాగే మనకి పక్కా హోటల్ స్టైల్లో ఎలా తింటామో మసాలా దోశ అలా తిన్న ఫీలింగ్ వస్తుంది. సో తప్పకుండా ట్రై చేయండి, ఈ రెసిపీ చాలా బాగుంటుంది. మా ఇంట్లో అయితే మసాలా దోశ చేస్తే ఈ ఆలూ కర్రీ అయితే పక్కా మ్యాండేటరీ అనమాట. సో అందరి ఫేవరెట్ ఇది. సో పక్కా చేస్తామన్నమాట. బాయిల్ అయిన పొటాటోస్ ఉంటే అసలు 2 మినిట్స్లో అయిపోతుంది ఈ రెసిపీ అయితే. సో దీంట్లో నేను ఆవాలు జీలకర్ర వేసిన తర్వాత పసుపు వేసి ధనియాల పొడి వేసేసిన తర్వాత మనం కట్ చేసి పెట్టేసుకున్నాం కదా ఆ ఆనియన్స్ వేసుకోవాలన్నమాట. కొంచెం కరివేపాకు వేసుకొని మనం కట్ చేసి పెట్టేసుకున్న ఆనియన్స్ వేసేసుకోవాలి. సో ఇలా కొంచెం మనమైతే ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రై చేసుకున్న తర్వాత కట్ చేసిన ఆనియన్స్ వేసేసుకోవాలి. అండ్ ఇంకొకటి దీంట్లో కొంచెం పులుపు కోసం నేనైతే చింతపండు నానబెట్టి పెట్టానన్నమాట. చింతపండు రసం వేసుకోవచ్చు, లేదా మనము లెమన్ ఉంటుంది కదా, నిమ్మకాయలు ఇంట్లో ఉన్నా కూడా నిమ్మకాయలు కూడా పిండుకోవచ్చు అనమాట. ఏదో ఒకటి సమ్ పులుపు కోసం అనమాట మనము. సో నిమ్మకాయలు అవైలబుల్గా లేనప్పుడు నేను ఇలా చింతపండు రసం వేస్తాను, లేదా నిమ్మకాయ రసం వేసుకున్నా పర్లేదు. లాస్ట్లో నిమ్మరసం అయితేనేమో లాస్ట్లో పిండుకోవాలి మనం, ఎందుకంటే ఫస్ట్లో వేస్తే చేదు వస్తుంది కదా.
సో ఇలా కొంచెంసేపు ఫ్రై చేయాలన్నమాట. మనము ఆనియన్స్ వేసిన తర్వాత, ఫ్రై చేసిన తర్వాత మనము చెప్పాను కదా నేను మిర్చీలు వేయట్లేదు, పచ్చికారం పేస్ట్ వేస్తున్నాను. సో పచ్చికారం పేస్ట్ మనము ఎంత కారం తింటామో దానికి తగ్గట్టు పచ్చికారం పేస్ట్ అయితే వేసుకోవాలన్నమాట. సో నేనైతే 2 స్పూన్స్ వేసాను పచ్చికారం పేస్ట్. సో ఇది వేసిన తర్వాత దీన్ని అయితే కొంచెం మనం మగ్గించుకోవాలన్నమాట. మగ్గించుకొని మనము పొటాటోస్ వేయక ముందే మనము దీంట్లో ఇదంతా మగ్గించుకొని దీంట్లోనే మనం చింతపండు రసం అయితే వేసుకోవాలన్నమాట. సో ఇదంతా అయిపోయేలోపు, ఈ ప్రాసెస్ అయిపోయేలోపు మనకైతే పొటాటోస్ విజిల్ వచ్చేస్తాయి. ఇంకా పొటాటోసే లేట్ అనమాట. ఇవంతా వేగిపోయేసరికి పొటాటోస్ మనము విజిల్ వచ్చేస్తే విజిల్ తీసేసి అవి పీల్ చేసి పెట్టేసుకొని కట్ చేసేసుకోవడమే. సో ఇలా చింతపండు అయితే నేను చాలా కొంచెం, అసలు చాలా అంటే చాలా కొంచెం పడుతుందన్నమాట చింతపండు రసం, జస్ట్ టేస్ట్ కోసము, పులుపు అనేది కొంచెం తగలడానికి. ఎందుకంటే మనకి డ్రై డ్రై ఉంటే కొంచెం తినాలి అనిపించదు కదా. సో కొంచెం ఇలా పల్పు తీసేసి కొంచెం వాటర్ వాటర్గా వేసేసాను అనమాట. ఇదంతా తీసేసిన తర్వాత దీన్ని మొత్తం ఒకసారి మిక్స్ చేసేసి పెట్టేసుకోవాలన్నమాట. అండ్ ఇంకొకటి, దీనికి రెడ్ మిర్చి పేస్ట్ కూడా బాగుంటుందన్నమాట. మనం మసాలా దోశ చేసుకున్నప్పుడు ఆనియన్ పేస్ట్ ఉంటుంది కదా, ఆ రెసిపీ కూడా చాలా బాగుంటుందన్నమాట. సో అది ఆనియన్ పేస్ట్, అలాగే దాని మీద మనం పొటాటో కర్రీ పెట్టేసి మనం దోశ వేసుకుంటే చాలా బాగుంటుంది, హోటల్ స్టైల్లో ఉంటుంది. సో ఇలా ఒకసారి మనం ఫోర్క్తోని ఉడికాయో లేదో చూసుకుంటే సరిపోతుంది. సో ఇదంతా స్ట్రెయిన్ చేసేసుకున్న తర్వాత దీన్ని అయితే మనం మొత్తం పీల్ చేసేసుకోవాలన్నమాట. పీల్ చేసుకున్న తర్వాత ఐదర్ మనం మ్యాష్ అన్న చేసుకోవచ్చు, లేదా చిన్న చిన్న పీసెస్ లాగైనా కట్ చేసుకోవచ్చు అనమాట. నేను కట్ చేసేసుకున్నాను. ఎలా కట్ చేసుకున్నా కూడా మనం మొత్తం మిక్స్ చేసేసి అదంతా అయిపోయేలోపు మనకి చిన్న చిన్న పీసెస్ అయితే అయిపోతాయి అన్నమాట. కొందరికి మ్యాష్ చేస్తే నచ్చుతుంది, సో అలా చేసుకున్నా పర్లేదు. సో ఇది ఇంకా నేను ఇంకా పొటాటో వేసేసాను అనమాట. పొటాటో వేసిన తర్వాత ఇంకా కారం ఆరు పులుపు ఏమైనా పడితే మనము చూసి వేసుకోవచ్చు అనమాట. సో ఇంకా మనకి పచ్చికారం పేస్ట్లో కొంచెం ఉప్పు తగ్గినా, మనం ఇప్పుడు పులుపు వేసాం కదా, అలా తగ్గింది అనిపిస్తే మనము ఇంకొంచెం వేసుకోవచ్చు అనమాట. ఇంకా కొంచెం ఉడికిచ్చేసుకొని మనం కొత్తిమీర వేసేసుకొని డిష్ అవుట్ చేసుకోవడమే. ఎమ్మి ఎమ్మి పొటాటో కర్రీ అనేది, masala dosa potato curry ready అయిపోయిందనమాట. చాలా చాలా ఈజీ ప్రాసెస్ అసలు. బాయిల్ చేసిన పొటాటోస్ ఉంటే అసలు 5 మినిట్స్లో అయిపోతుంది కర్రీ అనేది. ఇప్పుడు మనము దోశ వేసుకుందాము. దోశ పైన దోశ అయితే దోశ రెసిపీ నేను రికార్డ్ చేయలేదు, బట్ 2 గ్లాసుల మినపప్పుకి, సారీ 2 గ్లాసుల బియ్యంకి 1 గ్లాస్ మినపప్పు, అలాగే గుప్పెడంతా శనగపప్పు వేసానమాట. శనగపప్పు ఎందుకు వేసామంటే కొంచెం క్రిస్పీగా రావడానికి. అది ఇంకా గ్రైండ్ చేసుకున్న తర్వాత 3-4 అవర్స్ అయినాక గ్రైండ్ చేసుకొని ఓవర్ నైట్ మనం ఫర్మెంట్ చేస్తాం కదా. నెక్స్ట్ డే అయితే దోశ పిండిలో మనము ఇంకొక చిట్కా ఏంటంటే, దోశ పిండిలో దోశలు వేసేటప్పుడు కొంచెం మనము దోశ వేరే బౌల్లో తీసుకుంటాం కదా, ఆ బౌల్లో మనం సాల్ట్ వేసుకుంటాం కదా, సాల్ట్తో పాటు మనం కొంచెం అంటే కొంచెం షుగర్ వేసుకోవాలి. దాంతో కూడా మనకి దోశలు అనేవి క్రిస్పీగా వస్తాయన్నమాట. సో శనగపప్పు, అలాగే మనము దోశలు వేసేటప్పుడు కొంచెం షుగర్ వేసుకుంటే మనకి దోశలు అనేవి క్రిస్పీ క్రిస్పీగా వస్తాయి. కొందరికి చాలా క్రిస్పీ నచ్చుతుంది కదా, అట్లాంటి వాళ్ళకి పక్కా చిట్కా ఇది చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. షుగర్ అనేది వేస్తే మనకి క్రిస్పీగా వస్తుంది, ఆ కలర్ కూడా వస్తుంది అనమాట, క్రిస్పీ కలర్ అనేది కొంచెం రెడ్డిష్ కలర్. సో ఇలా మనం దోశ వేసుకున్న తర్వాత మనకి ఎంత కావాలో అంత మనం ఈ కర్రీ అనేది మనం స్ప్రెడ్ చేసేసుకొని మనం దోశ కాల్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా ఈజీ యమ్మీ రెసిపీ మసాలా దోశ అలాగే ఆలూ కర్రీ. తప్పకుండా ట్రై చేయండి. అండ్ ఇంకా నా ఛానల్లో చాలా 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 రెసిపీస్ ఉన్నాయి, అలా జనరల్ వీడియోస్ ఉన్నాయి, షాపింగ్ బ్లాగ్స్ ఉన్నాయి, దేవుడి శ్లోకాలు, అలాగే దేవుడికి సంబంధించిన భక్తి పాటలు ఉన్నాయి, చాలా ఉన్నాయి. అన్నీ ఎక్స్ప్లోర్ చేయండి, అన్నీ ఒకసారి చెక్ చేయండి నా ఛానల్లో. అండ్ మీకు ఇంకేమన్నా రెసిపీస్ కావాలన్నా, ఇంకేమన్నా కావాలన్నా కూడా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి, నేను తప్పకుండా ట్రై చేస్తాను. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ రెసిపీ అనేది అయితే అసలు సూపర్ ఉంటుంది, పక్కా పక్కా ట్రై చేయండి. పక్కా ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా నాకు చెప్పండి. సో కొంచెం ఆయిల్ వేసుకొని మనం ఇంకా దాన్ని మనకి ఎలా కావాలో, క్రిస్పీ కావాలంటే క్రిస్పీ, అలా మనం కాల్ చేసుకొని ఫోల్డ్ చేసేసుకొని మనం ప్లేట్లో సర్వ్ చేసుకుంటే సో మనకైతే మసాలా దోశ అయితే రెడీ అయిపోయిందనమాట. So tasty tasty yummy yummy masala dosa అయితే మనకి రెడీ అయిపోతుంది. అండ్ ఎర్లీ మార్నింగ్ మనకి అనిపిస్తుంటుంది కదా ఎప్పుడైనా హంగ్రీ హంగ్రీ ఉన్నప్పుడు, అబ్బా దోశ తింటే బాగుండు, అలా హోటల్కి వెళ్తే బాగుండు అని. బట్ ఇలా ట్రై చేయండి, ఇంకొకసారి మనకి హోటల్ దోశ అనేది అసలు గుర్తురాదు. అండ్ ఇంకొకటి, నాకు అసలు ఈ మసాలా దోశ అనేది అయితే ఇంట్లోనే ఇలా చేసుకుంటే, బట్ ఇంట్లోనే చాలా బాగుంటుంది బయటికంటే. తప్పకుండా ట్రై చేయండి. చూడండి ఎంత బాగా వచ్చిందో క్రిస్పీ క్రిస్పీగా. సో షుగర్ వేస్తే ఇలా క్రిస్పీ క్రిస్పీగా వస్తుందన్నమాట. సో తప్పకుండా ట్రై చేయండి. సో ఈ వీడియో నచ్చినట్టయితే ఏం చేయాలి, ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.